నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నేరాలకు పాల్పడుతూ ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్లో నేరాలు మరియు హత్యలు కానీ ఇతర నేరాలకు పాల్పడి కువైట్ దేశాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే ఇటువంటి నిందితులను పట్టుకునేందుకు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రత్యేక ప్రణాళిక వేసింది. అలాగే తప్పించుకొని పారిపోయిన వీరు ఏ ఏ దేశాల్లో ఉంటూ ఉన్నారో, ఏ ఏ దేశాలకు వెళతారని చెప్పేసి కువైట్ దేశానికి అత్యంత సన్నిహితంగా మరియు దౌత్య సంబంధాలు ఉన్న దేశాలతో అయితే ఇంటర్పోల్ సహాయంతో అయితే నిందితులను పట్టుకుంటూ ఉంది. ఇటీవల కాలంలో కువైట్లో పదకొండు కేసులలో నిందితుడుగా ఉన్న ఒక వ్యక్తి అయితే కువైట్ నుంచి పారిపోవడం జరిగింది. అలాగే అతను ఇంటర్పోల్ సహాయంతో కువైట్ అధికారులు అతనైతే కువైట్ నుంచి పారిపోయి ఇరాక్లో ఉన్నాడని చెప్పేసి, అలాగే ఇరాక్ మరియు కువైట్ మధ్య ఇప్పుడిప్పుడే దౌత్య సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు బలపడుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో పదకొండు కేసులలో నిందితుడుగా ఉన్న వ్యక్తి ఇరాక్ దేశానికి వచ్చాడని చెప్పి కువైట్లోని ఇంటర్పోల్ అధికారులు ఇరాక్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అయితే వాళ్ళు వెంటనే స్పందించి ఆ యొక్క నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని పట్టుకుని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన తర్వాత కువైట్ అధికారులకు అప్పగించడం జరిగింది. అలాగే అతను పదకొండు కేసుల్లో నిందితుడుగా ఉన్నాడని చెప్పేసి శిక్ష నుంచి తప్పించుకోవడానికి అతను కువైట్ దేశం నుంచి పారిపోయి ఇరాక్ దేశానికి వెళ్లాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఎవరైనా సరే కువైట్లో నేరాలకు పాల్పడితే వాళ్ళు ఏ దేశంలో ఉన్నా సరే వాళ్ళను అరెస్టు చేసి మళ్లీ కువైట్ దేశానికి తెప్పించి కువైట్ న్యాయస్థానంలో ఉంచి వాళ్ళ శిక్ష పడేంత వరకు మేము ప్రయత్నిస్తూనే ఉంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.